ఈ రోజే మనకు కార్తీక అమావాస్య పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ అమావాస్య అనమాట. ఇలాంటి రోజు ఏంటంటే గనక మళ్ళీ మనకు రాదండి, సంవత్సరానికి వస్తుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే గనక గుర్తు పెట్టుకోండి, ఈ రోజు ఈ కార్తీక అమావాస్య రోజు మర్చిపోకుండా ఉప్పుతో ఈ విధంగా చేసుకోండి. ఇలా ఉప్పుతో చేయటం వల్ల ఏంటంటే గనక 100% అండి, బిచ్చగాడు సైతం ఏంటంటే గనక కుబేరుడు అవుతాడనమాట. కటిక దరిద్రుడు కూడా ధనవంతుడు అవ్వటానికి అవకాశం ఉంటుంది. ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా, రాళ్ల ఉప్పు అతీత శక్తివంతమైనది. అంటే రాళ్ల ఉప్పుని రాక్ సాల్ట్, గల్లులు ఉప్పు, దొడ్డుప్పు, అలానే కాకుండా ఏంటంటే రాళ్ల ఉప్పుగా పిలుస్తూ ఉంటారు. ఈ ఉప్పు ఏంటంటే గనక చాలా చాలా శక్తివంతమైనది. ముఖ్యంగా అమావాస్య రోజు మీరు 10 రూపాయలు పెట్టి ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకుంటే కట్టిక పేదరికంలో ఉన్నా సరేనండి, ఆ పేదరికం నుంచి మీరు 100% బయటపడతారు. అలానే కాకుండా ఉప్పుని ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఉప్పుతో ఇంటిల్లి పాది కూడా దిష్టి తీసుకోండి. ఉప్పుని ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఒక పాత్రలో పోసి అందులో 21 రూపాయలు కానీ 51 రూపాయలు కానీ పెట్టి పూజ గదిలో పెట్టి ఆ తర్వాత ఆ ధనాన్ని తీసి మీరు వ్యాపారం చేసే చోటు కావచ్చు, లేదంటే గనక మీ బీరువాలో కావచ్చు దాచుకోవటం వల్ల డబ్బు ఏదో ఒక రూపంలో మన దగ్గరికి ఆకర్షిస్తుంది. ధన ద్వారాలు అనేవి తెచ్చుకొని ధనం అనేది రావటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఉప్పుతో ఏంటంటే గనక సాయంత్రం రాత్రి 12 లోపు ఈ విధంగా చేసేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది.